Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపే కృష్ణాష్టమి. కృష్ణయ్య పూజను నేను ఏ విధంగా చేస్తానో ఈ వీడియోలో షేర్ చేస్తాను. విష్ణుమూర్తి 8వ అవతారమే శ్రీకృష్ణుని రూపం. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా దశావతారాల్లో శ్రీకృష్ణ అవతారాన్ని గుర్తిస్తారు. శ్రీ మహావిష్ణువు ఎత్తిన దశావతారాల్లో శ్రీకృష్ణ అవతారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో శ్రీకృష్ణ జన్మాష్టమికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. కావున శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున పాటించవలసిన నియమాలేంటో అలానే పూజా విధానం ఈ వీడియోలో షేర్ చేస్తానండి. శ్రీకృష్ణాష్టమి రోజున ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ జయంతిని ఆచరిస్తే గోదానం చేసిన ఫలితం దక్కుతుంది. ఈ సంవత్సరం ఆగస్టు 26వ తేదీన సోమవారం మధ్యాహ్నం 12 గంటల నుంచి ఆగస్టు 27వ తేదీ తెల్లవారుజామున 12 గంటల 30 నిమిషాల వరకు శ్రీకృష్ణ జన్మాష్టమిని జరుపుకోవచ్చు. శ్రీకృష్ణ జన్మాష్టమి ముందు రోజే అంటే ఆదివారం రోజున మీ ఇంటిని శుభ్రంగా తుడుచుకోవాల్సి ఉంటుంది. మీ పూజా గదిని కూడా శుభ్రంగా కడుక్కోవాలి. సోమవారం అంటే రేపే అండి కృష్ణాష్టమి. కృష్ణాష్టమి రోజున కృష్ణుడి చిత్రపటానికి లేదా విగ్రహానికి కూడా పూజ చేసుకోవచ్చు. కృష్ణయ్యని చక్కగా గంధం కుంకుమ బొట్టులతో అలంకరించుకోవాలి. పువ్వులను కూడా సమర్పించాలి. పసుపు రంగు అక్షింతలు, కదంబ పుష్పాలు, సన్నజాజుల మాల, నైవేద్యానికి పాలు, మీగడ వంటివి సిద్ధం చేసుకోవాలి. దీపారాధన కోసం కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడచ్చు. కొబ్బరి నూనె పోసి 5 ఒత్తులతో దీపం వెలిగిస్తే అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. శ్రీకృష్ణాష్టమి రోజున ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుడికి పూజ చేసి శ్రీకృష్ణ దేవాలయాలను దర్శించుకుంటే వారికి కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. శ్రీకృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణ ఆలయాల్లో కృష్ణ అష్టోత్తర పూజ, కృష్ణ సహస్రనామ పూజ చేయించుకుంటే వారికి వంశాభివృద్ధి, అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు చెబుతున్నారు. ఈ రోజున కృష్ణుణ్ణి పూజిస్తే సకల పాపాలు నశిస్తాయని, మోక్షం సిద్ధిస్తుందని చెప్తున్నారు. ఈ రోజున ఇంట్లో పూజ చేసేవాళ్ళు ఒంటిపూట భోజనం చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున చెక్క వేణువును కొని శ్రీకృష్ణ ఆలయంలో సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. శ్రీకృష్ణుడికి వేణువు అంటే చాలా ఇష్టం. ఈ కృష్ణాష్టమి రోజున చంద్రుడు వృషభ రాశిలో ఉంటాడు. కృష్ణయ్య పూజను నేను ఏ విధంగా చేస్తానో ఇప్పుడైతే షేర్ చేస్తానండి.
మనం పూజ ఎక్కడైతే చేద్దామనుకున్నామో ఆ ప్లేస్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని పద్మ ముగ్గు వేసుకోవాలండి వరిపిండితో. పీటని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టి ఆ ముగ్గు మీద వేయాలండి. ఆ పీట మీద ఒక ఎర్రని క్లాత్ కానీ తెల్లని టవల్ కానీ వేయాలండి. ఆ టవల్ మీద కొద్దిగా బియ్యం వేసి కృష్ణయ్య ఫోటో ఉంటే పెట్టుకోవచ్చండి, లేకపోతే కృష్ణయ్య విగ్రహం ఉన్నా పెట్టుకోవచ్చు. ఆవు దూడ ఉన్న విగ్రహాలు ఉంటే కృష్ణయ్యకి అటు సైడ్ ఇటు సైడ్ పెట్టొచ్చండి. నేను ఇక్కడ నాకు కృష్ణయ్య విగ్రహం ఉంది, ఆవు దూడ విగ్రహాలని కృష్ణయ్యకి అటు ఇటు పెట్టానండి.
మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతికి పూజ చేసుకుంటాం కాబట్టి పసుపు గణపతినైనా చేసి పూజించవచ్చండి. మీ దగ్గర ఒకవేళ గణపతి విగ్రహం ఉంటే పెట్టుకోవచ్చు. ముందుగా గణపతికి ధూపదీప నైవేద్యాలను సమర్పించి పండు కానీ బెల్లం కానీ ప్రసాదంగా పెట్టి హారతి ఇవ్వాలి. నేను గణపతి అష్టోత్తరం వినుకుంటూ పువ్వులతో అక్షంతలతో ఈ విధంగా పూజ చేసుకున్నానండి. గణపతి పూజ కంప్లీట్ అయిన తర్వాత కృష్ణయ్య దగ్గర పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్నానండి. ముందుగా కృష్ణయ్యకి గంధం కుంకుమ బొట్లను పెట్టి పువ్వులను సమర్పించాలి. కృష్ణుడు పూజ చేసుకునేటప్పుడు చిన్ని కృష్ణునికి పాదాలు వేసుకుంటే చాలా మంచిది. ఆ పాదాలకు కూడా గంధం కుంకుమ బొట్లను పెట్టాలి. పువ్వులు కూడా పెట్టి నమస్కారం చేసుకోవాలండి. కృష్ణ అష్టోత్తరం వినుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్నానండి. ఆ తర్వాత కృష్ణయ్యకి అభిషేకం చేశానండి. ఆవు పాలతో అభిషేకం చేస్తే చాలా మంచిది. తర్వాత పువ్వులతో కూడా అభిషేకం చేశాను. ఈ విధంగా కృష్ణయ్య పూజను ప్రతి శుక్రవారం, కృష్ణాష్టమి రోజు, వైకుంఠ ఏకాదశి రోజు చేసుకుంటే చాలా మంచిది. చూసారా, ఇక్కడ నేను కృష్ణుడి పాదాలను వేశాను. 5 పాదాలను వేశానండి, చిన్ని కృష్ణుడు నడిచి వస్తున్నట్టుగా. కృష్ణయ్యకి వెన్నముద్దలంటే చాలా ఇష్టం. వెన్నముద్దల్ని ప్రసాదంగా పెట్టొచ్చు. అటుకులు బెల్లం పాయసం కూడా పెట్టొచ్చండి. ఈ పూజను ప్రతి శుక్రవారం, కృష్ణాష్టమి రోజు, వైకుంఠ ఏకాదశి రోజు చేసుకుంటే చాలా మంచిది. కృష్ణయ్యకి అటుకుల పాయసం పెట్టి హారతి ఇచ్చానండి. కృష్ణయ్య కోసం ఒక చిన్న ఉయ్యాల కూడా తయారు చేశామండి. చూసారా, ఇక్కడ కృష్ణుడి పాదాలు 5 పాదాలను వేశానండి. ఈ పాదాలని ఎవరూ తొక్కకూడదు, బియ్యం పిండితో వేసుకుంటే మంచిది. ఇంట్లోనే ఈ చిన్న ఉయ్యాల రెడీ చేశామండి. ఈ విధంగా కృష్ణయ్య పూజని కృష్ణాష్టమి రోజు చేసుకున్నానండి. వైకుంఠ ఏకాదశి రోజు కృష్ణుణ్ణి ఈ విధంగా పూజ చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. కృష్ణయ్య కోసం ఈ విధంగా ఉయ్యాల రెడీ చేశామండి. కృష్ణయ్యని ఉయ్యాల్లో ఈ విధంగా కూర్చోబెట్టానండి. పూజ కంప్లీట్ అయిన తర్వాత కృష్ణయ్యని కొద్దిసేపు ఉయ్యాల ఊపాము.
ఆగస్టు 26వ తేదీన రాత్రి 12:05 శ్రీకృష్ణుడు జన్మించిన తిథి ఏర్పడింది. కాబట్టి ఈ సమయంలో మీ మనసులో జై కృష్ణ అని 3 సార్లు అనుకుంటే చాలు, ఆ కృష్ణుని అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. కృష్ణాష్టమి రోజున కృష్ణుని విగ్రహాన్ని తెచ్చుకుంటే మీ ఇంటికి, మీ పిల్లలకు చాలా మంచి జరుగుతుంది. మీ పిల్లలు గొప్ప స్థాయికి ఎదుగుతారు. కృష్ణునికి తులసి అంటే చాలా ఇష్టం. కాబట్టి కృష్ణాష్టమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు కృష్ణునికి తులసి మాలను సమర్పిస్తే చాలా మంచిది. లేదా కృష్ణుని ఆలయానికి వెళ్ళి ఒక తులసి మాలను సమర్పించినా మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఈ కృష్ణాష్టమి రోజున ప్రతి ఒక్కరూ పాల మేగడను కానీ వెన్నను కానీ తినాలి. కృష్ణాష్టమి రోజున ఉపవాసం జాగరణ చేసే ఆచారం ఉంది. శ్రీకృష్ణుని పూజలో నైవేద్యంగా కృష్ణుడికి ఇష్టమైన పాలు, వెన్న, మేగడ వీటిలో ఏదో ఒకదాన్ని శ్రీకృష్ణుడికి నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిది. మరికొందరు కృష్ణుడికి నైవేద్యంగా బాలింతలకు పెట్టే మినప్పిండి పంచదార కలిపి పెడతారు. కృష్ణుడు అప్పుడే జన్మించాడు కాబట్టి ఆయన తల్లిని బాలింతరాలుగా భావిస్తూ ఈ ఆచారం మొదలైంది. కృష్ణాష్టమి రోజున ఇంట్లో పూజ చేసేవాళ్ళు మీ పూజ గదిలో ఖచ్చితంగా తులసి ఆకులను పెట్టుకోవాలి. అలాగే ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో 3 తులసి ఆకులను వేసి పూజ గదిలో పెట్టి పూజ చేసుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత ఆ తులసి నీటిని మీ కుటుంబం మొత్తం తీర్థంలాగా స్వీకరించాలి. ఆ నీటిలో దైవశక్తి పుష్కలంగా ఉంటుంది. ఈ తీర్థం ఉన్న నీటిని తాగడం వల్ల మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. జీవితాంతం ఆరోగ్యంగా ఉంటారు. ఈ కృష్ణాష్టమి రోజున మీ ఇంటి వెనక వైపు కలబంద మొక్కను పెంచితే మీకున్న అనవసరపు ఖర్చులు తగ్గిపోతాయి. ధన ఆదాయం పెరుగుతుంది. మీ జీవితంలో అష్టదరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. రక్షాబంధన్ రోజున మీ సోదరులకు రాఖీ ఎలా కడతారో అలాగే ఈ పండగ పూట శ్రీకృష్ణుడికి రాఖీ కట్టాలి. కృష్ణాష్టమి రోజున కృష్ణ అష్టోత్తరం చదువుతూ పసుపు రంగు పుష్పాలతో కృష్ణుడికి పూజ చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైనటువంటి గోవులకు సేవ చేయడం ద్వారా కోటి రెట్ల పుణ్యఫలం పొందవచ్చు. ముఖ్యంగా ఈ రోజున ఆవులకు అరటిపళ్ళు, ఉడకబెట్టిన శనగలు, పచ్చిగడ్డిని తినిపించడం ద్వారా ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. శ్రీకృష్ణుడికి నెమలీకలంటే చాలా ఇష్టం కాబట్టి ఈ కృష్ణాష్టమి రోజున మీరు డబ్బును పెట్టుకునే చోట 3 నెమలీకలను ఉంచండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో డబ్బు కొరత ఉండదు. పూజలో కూడా నెమలి పింఛం పెట్టుకోండి, చాలా మంచిది. ఇంట్లో నెమలి పింఛం పెట్టడం వల్ల మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలన్నీ దూరం అవుతాయి. మీ వైవాహిక జీవితంలో టెన్షన్లు ఉంటే మీ పడగదిలో ఒక నెమలికను పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల భార్యాభర్తల మధ్య ప్రేమ, అనురాగం పెరుగుతాయి. శ్రీకృష్ణుడు జన్మించినప్పుడు మంచి అమృత గడియలు ఏర్పడ్డాయి. మళ్ళీ ఇన్నాళ్ళకి ఈ సంవత్సరంలో కృష్ణుడు పుట్టినరోజున అమృత గడియలు పునరావృతం కావడం ఎన్నో జన్మల అదృష్టమని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇంతటి పవిత్రమైన రోజున ప్రతి ఒక్కరూ ఆ కృష్ణుడిని పూజించి మీ జన్మ ధన్యం చేసుకోండి. కృష్ణాష్టమి రోజున మీరు తలస్నానం చేసేటప్పుడు స్నానం చేసే నీటిలో కొన్ని పాలను పోసి ఆ నీటితో స్నానం చేయండి. కృష్ణాష్టమి రోజున ఇలా స్నానం చేసిన వారికి జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. కృష్ణాష్టమి రోజున మీ ఇంటికి కృష్ణుడి విగ్రహాన్ని తెచ్చుకొని ఇంట్లో పూజలు పెట్టుకుంటే చాలా మంచిది. రాధాకృష్ణుని ఫోటోకు కూడా పూజ చేయొచ్చు. కృష్ణుని విగ్రహం లేని వాళ్ళు ఒక కలశం మీద కొబ్బరికాయను పెట్టి కొబ్బరికాయ చుట్టూ పసుపు వస్త్రం వేసి కన్నయ్య రూపంగా భావిస్తూ ఇంట్లో పూజ చేసుకోవచ్చు. పూజలో నైవేద్యంగా కృష్ణుడికి ఇష్టమైన పాలు, వెన్న, మేగడ, అటుకులు, బెల్లం ఇలాంటివి పెట్టొచ్చు. కృష్ణయ్య పూజలో తప్పనిసరిగా నెమలికలు పెట్టుకోండి. మన ఇంట్లో కూడా ఎప్పుడు నెమలికలు ఉంటే చాలా మంచిది. మనకి నెమలికలు ఉంటే లక్ష్మీదేవి అమ్మవారు స్థిరంగా ఉంటుంది. కృష్ణాష్టమి రోజున తప్పకుండా కన్నయ్య పాదాలను వేసుకోండి, చాలా మంచిది.
పిల్లల్ని కూడా కన్నయ్యలాగా రెడీ చేయండి, చాలా మంచిది. ఇంట్లోకైతే ఈ విధంగా పాదాలు వేసుకొని పాదాలకి పసుపు కుంకుమ పువ్వులు పెట్టండి, చాలా మంచిది. తెలుసుకున్నారు కదండి కృష్ణయ్య పూజని నేను ఏ విధంగా చేస్తాను, పాటించవలసిన నియమాలు ఏంటో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.
కృష్ణాష్టమి రోజు మా పిల్లల్ని ఈ విధంగా రెడీ చేశాను. బ్లౌజ్ పీస్తో ఈ కర్టన్ని మనమే రెడీ చేసుకోవచ్చు. నా కృష్ణయ్య పూజ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you for watching. Bye అండి.